శుద్ధ బ్రహ్మ పరాత్మర రామ కాత్మక పరమేశ్వర రామ చండకిరణ కుల మండన రామ జయ రామ శ్రీ రఘు రామ కౌసల్యా ప్రియవర్ధన రామ కౌశిక యాగ రక్షక రామ గౌతమి శాప వినాశక రామ జయ రామ శ్రీ రఘు రామ వల్లభ రామ దశరథ వాక్యపాలక రామ కానన గమన దీక్ష రామ జయ రామ శ్రీ రఘురామ గుహ చరణ రామ గంగా వాయిని రామ దండక కన వాసి రామ జయ రామ జయ జయ రామ శ్రీ రామ దశరథ రామ కరుణాధామ రామచంద్ర సాభౌమ తులసీరామ రామ శ్రీ దివ్య श्रीदिव्यनाम नीलमेघश्याम नीडो नित्यक्षेमा रघुराम रघुराम जय राम सङ्ग्रामभीमा